జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్ల సమస్యలు పరిష్కరించడానికి తానే బాధ్యత తీసుకుంటానని మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి ఫీల్డ్ అసిస్టెంట్లకు హామీ ఇచ్చారు. బుధవారం Jagityal జిల్లా ఫీల్డ్ అసిస్టెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ ఫీల్డ్ అసిస్టెంట్ల వ్యవస్థ గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి మీ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కారం చేసే విధంగా తాను పాటుపడతానని అన్నారు. గ్రామాల్లో వ్యవసాయ కూలీలకు ఉపాధి కల్పించడం కోసం ఆనాడు కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ నాయకత్వంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రూపొందించిందని ఆయన గుర్తు చేశారు.
అని చెప్పారంటే అవి కేవలం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారానని చెప్పక తప్పదని చెప్పండి. ఆనాడు 2014కి పూర్వం అప్పుడు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఏదైతున్నదో గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి యొక్క వ్యవసాయ కూలీలు వారి కేవలం ఏదైతుందో వ్యవసాయ పనిదినాలలో మాత్రమే ఉపాధి లభిస్తుంది. వ్యవసాయ పనిదినాలు లేని సమయం లోపల ఏదైతున్నదో వారి ఉపాధికి వారికి ఇబ్బంది కలుగుతుందనే ఒక భావనతోని ఇవాళ గ్రామ స్థాయిలో నిరుపేద వర్గాలనే కాదు ఎవరైనా కానీ చెప్పంటున్నాను నేను, ఒకసారి మనం గ్రామ పంచాయతీలో పేరు నమోదు చేసుకుంటే వారికి జాబ్ కార్డు జారీ చేయబడి వాళ్ళ ఒక వారం లోపు ఏదైతే వాళ్ళు చూపేట ఒక బాధ్యత ప్రభుత్వంపై ఉండే విధంగా ఈ చట్టం రూపొందించడం జరిగింది. ఇవాళ ఈ ఎన్ఆర్ఈఎస్ కార్యక్రమం ఒకవైపు ఏదైతుందో కూలీల కోసం పెట్టడంతో పాటుగా వారిపై పర్యవేక్షణకు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ స్థానికంగా వారిపై మానిటరింగే పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్స్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి కూడా వివిధ కారణాలతో ఎక్కడైతే ఫీల్డ్ అసిస్టెంట్స్ పోస్టులు ఖాళీ ఏర్పడడం జరిగిందో వాటిని భర్తీ చేసుకునే అవకాశం ఉండే. ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్స్కు చెల్లించబడేటువంటి ఒక వేత భత్యాలు ఏదైతున్నదో మన కేంద్ర ప్రభుత్వం పొందేటట్టు ఒక అవకాశం ఉన్నది. కానీ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టు భర్తీ చేయకుండా కేవలం సీనియర్ లేబర్ ఎవరైతే విద్యలో అధిక ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు మేటుగా గుర్తించి ఆ మేటు ద్వారానే ఫీల్డ్ అసిస్టెంట్ యొక్క సేవలను పొందడం జరుగుతుంది. దీంతో ఏదైతుందో మనం ఆశించిన మేరకు పనుల పర్యవేక్షణ చేపట్టబడడం జరగలేదు. అలా వాస్తవంగా వల్ల రాష్ట్రంలో గత ప్రభుత్వం అమలు తలపెట్టినటువంటి ఒక ఏ కార్యక్రమం ఇవన్నీ మీకు హరితహారంకి వెళ్ళి చెప్పంటున్నాను. హరితహారంలో గుంతలు తీయడమే కానీ, మొక్కలు నాటడమే కానీ, వాటరింగ్ నీరు పోయటమే కానీ, డంపింగ్ యార్డే కానీ, వైకుంఠ ధామాలే కానీ, మీరు క్రీడా మైదానాలే కానీ, ఇలా గ్రామ పంచాయతీ భవన నిర్మాణాలే కానీ, ఇలా పాఠశాలలకు సంబంధించినటువంటి ఒక నిర్మాణాలకు సంబంధించే కానీ, ఇలా గ్రామ స్థాయిలో అమలు చేయబడ్డటువంటి ఏ కార్యక్రమం అయినా కానీ ఎన్ఆర్ఈజిఎస్ లింకేజ్ లేకుండా ఏ కార్యక్రమం అమలు చేయబడ్డ జరగలేదమ్మా. అంటే ఇవాళ నిజంగా ఎన్ఆర్ఈజిఎస్ అనేది ఇంత గొప్ప కార్యక్రమం కదని చెప్పంటే ఎవరు కూడా ఊహించరు. ఒకటి ఏదైతుందో ఉద్యోగ భద్రత, ఇలా చదువుకున్నోనికి ఉద్యోగ అవకాశం ఉందో లేదో తెలియదు, కానీ గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి ఒక విద్యావంతులు కూడా ఇందులో పేరు నమోదు చేసుకుంటుండ్రు. వారికి ఇవాళ ఏదైతుందో వారి విద్యకు అనుగుణంగా ఉపాధి పొందడంలో జరుగుతున్నటువంటి ఒక ఇబ్బందుల దృష్ట్యా తాత్కాలికంగా నేను ఉపాధి పొందడానికి కొరకు దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పని ఎన్ఆర్ఈజిఎస్ కూడా పేరు నమోదు చేసుకొని ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏదైతున్నదో ఈ మధ్య ప్రభుత్వం ఈ ఫిక్స్డ్ టెన్యూర్ ఎంప్లాయీస్కి ఏదైతే ఉందో ఉద్యోగ భద్రత కల్పించే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ విధంగా అయితే ఫిక్స్డ్ టెన్యూర్ ఎంప్లాయీస్కు ఉద్యోగ భద్రత కల్పించడం జరిగిందో ఈ ఫీల్డ్ అసిస్టెంట్స్కి సంబంధించి కూడా మరి ఏ విధంగా మేడ్స్ను ఫీల్డ్ అసిస్టెంట్స్గా గుర్తింప చేయడంతో పాటుగా ఫీల్డ్ అసిస్టెంట్స్గా సేవలు అందిస్తున్నటువంటి వారికి వారి యొక్క మెరిట్ ప్రాతిపదికన వారు కూడా ఈ ఫిక్స్డ్ టెన్యూర్ ఎంప్లాయీస్కి ఏదైతే గుర్తింపజేసి ఉద్యోగ భద్రత కల్పింప చేయడానికి నేను తప్పకుండా ఈ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాను. నేను ఇవాళ ఎన్ఆర్ఈఎస్ కార్యక్రమాన్ని మీరు ఇంత చక్కగా నిర్వహింపజేస్తున్నందుకు నేను ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరినీ కూడా నేను హృదయ